ఆల్రెడీ యాక్షన్ లో ఉంది ఇది ఆల్రెడీ చేసి చూపించాం రివైవల్ అయిపోయింది చర్చలు అయిపోయినాయి డబ్బులు తీసుకొస్తున్నాం ప్రైవేటీకరణ జరగదని మేము చెప్తున్నాం సో ఇదేనంటే ఆల్రెడీ డన్ ఇట్ తీసుకొచ్చాం యాక్టివిటీ స్టార్ట్ అయింది ఎగ్జిక్యూషన్ లోకి వెళ్తున్నాం సో దిస్ రెజల్యూషన్ ఇస్ నాట్ రియలీ రెలవెంట్ అట్ దిస్ జంక్షన్ అధ్యక్ష దయచేసి గౌరవ సభ్యులు ఇది గమనించి వైడింగ్ అని మార్చుతారంటే మళ్ళీ నెక్స్ట్ సెషన్ రేపు తీసుకొచ్చినా మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు కానీ ఇన్ కరెంట్ ఫార్మాట్ రెజల్యూషన్ ఇస్ నాట్ రెలవెంట్ మీరు పెట్టిన ఏదైతే బద్భాని నిర్వహిస్తుందో ప్రభుత్వం తరఫున మా తాలూకా తెలుపుతూ దాన్ని దాన్ని అంగీకరిస్తూ అధ్యక్ష ఐక్ పెట్టిన తీర్మానానికి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు లైక్ టు థ్యాంక్ ద హౌస్ ఇట్ రెజల్యూషన్ అడాప్టెడ్ చాలా రోజుల తర్వాత ప్రజాస్వామ్య వేదికైన శాసన మండలి ఒక గొప్ప సంప్రదాయానికి ఈ రోజు వేదిక అయింది రాష్ట్ర ప్రయోజనాల విషయంలో అధికార ప్రతిపక్షాలు ఒకే స్వరంతో తీర్మానం చేయడం చారిత్రాత్మకం స్టీల్ ప్లాంట్ ప్రయోజనాలను కాపాడే దిశగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన తీర్మానానికి రాజకీయ పరిణితి కలిగిన వైసీపీ నేత బొత్స సత్యనారాయణ మద్దతు తెలపడం ఈ ఏకాభిప్రాయానికి మరింత బలాన్ని ఇచ్చింది ఎప్పుడు విభేదాలకు వేదికైన ఈ సభ రాష్ట్ర భవిష్యత్ కోసం ఐక్యతకు ప్రతీకగా నిలవడం ఆంధ్రప్రదేశ్ కి ఒక శుభ సూచిక